ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించిన భారత మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఇప్పుడు విదేశీ లీగ్స్ పై ఫోకస్ పెట్టాడు. రిటైర్మెంట్ ప్రకటించిన రోజు చెప్పినట్టుగానే విదేశీ లీగ్స్ లో తన కెరీర్ సెకండ్ ఇన్నింగ్స్ కంటిన్యూ చేయబోతున్నాడు. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ త్వరలోనే బిగ్ బాష్ లీగ్ లో అడుగుపెట్టనున్నట్లు తెలుస్తోంది. అది జరిగితే ఆస్ట్రేలియాతో జరిగే ఈ టోర్నీలో ఆడనున్న తొలి హై ప్రొఫైల్ భారత క్రికెటర్గా రవిచంద్రన్ అశ్విన్ రికార్డులకెక్కే అవకాశం ఉంది. ప్రపంచ క్రికెట్లో ఉన్న క్రేజీ లీగ్స్ లో ఆడడంపై ఇప్పటికే ప్లాన్స్ రెడీ చేసుకున్నాడు. అటు విదేశీ లీగ్స్ కు చెందిన ఫ్రాంచైజీలు కూడా అశ్విన్ తీసుకునేందుకు ఆసక్తిగా ఉన్నాయి. దీనిలో భాగంగా తనకు నచ్చిన ఫ్రాంచైజీలతో సమావేశాలు, చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. అశ్విన్ ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ టీ ట్వంటీ లీగ్, దక్షిణాఫ్రికా T twenty league, the hundred league, major league cricket వంటి వేర్వేరు లీగ్లలో కొన్ని ఫ్రాంచైజీలతో చర్చలు జరిపినట్లు సమాచారం. తాజాగా ఆస్ట్రేలియాతో జరిగే బిగ్ బాష్ లీగ్లో కూడా ఓ ప్రముఖ ఫ్రాంచైజీతో చర్చలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అన్ని కుదిరితే బిగ్ బాష్ లీగ్లో అతడు ఆడే అవకాశాలున్నాయి. డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి ఇరవై ఐదు వరకు ఈ లీగ్ జరగనుంది. దీనిలో ఓ ఫ్రాంచైజీతో అశ్విన్ కు డీల్ కుదరడం ఖాయంగా కనిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే ఆటగాడిగా, ఆపై కోచింగ్ బృందంలో మెంబర్గా చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అశ్విన్ రెండు వేల తొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఐపీఎల్లోకి అడుగుపెట్టాడు. ధోని సారథ్యంలో కీలక బౌలర్గా ఎదిగాడు. ఐపీఎల్లో అతడు చెన్నై సూపర్ కింగ్స్ రెండు టైటిల్స్ గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. చెన్నైని వీడిన తర్వాత Rising Pune Super Giants, Punjab Kings, Delhi Capitals, Rajasthan Royals వంటి జట్లకు కూడా ప్రాతినిధ్యం వహించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సిఎస్కే తరపున ఆడాడు. కాగా విదేశీ లీగుల్లో ఏ ఫ్రాంచైజీతో ఒప్పందం కుదిరినా అశ్విన్ ప్లేయర్ కమ్ కోచ్గా ద్విపాత్రాభినయం చేయాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇలా చేస్తే తనకు కోచింగ్ అనుభవం కూడా వస్తుందని అతను భావిస్తున్నాడు. బీసీసీఐ నియమాల ప్రకారం భారత ఆటగాళ్లు విదేశీ లీగుల్లో ఆడాలంటే అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్కు కూడా రిటైర్మెంట్ ప్రకటించాలి. ప్రపంచవ్యాప్తంగా టీ ట్వంటీ లీగుల్లో ఆడేందుకు అశ్విన్ ఐపీఎల్కు కాస్త త్వరగా రిటైర్మెంట్ ప్రకటించాడని తెలుస్తోంది. గత సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ అతన్ని తొమ్మిది కోట్లకు కొనుగోలు చేయగా ఆశించిన స్థాయిలో రాణించలేదు.